హాయ్ అండి అందరికీ. నేను ఒక four items R S jewellery collection నుంచి తీసుకున్నా. నేను వాళ్ళ పేజ్ నుండి రీసేల్ కూడా చేస్తున్నా ఐటమ్స్ని. అయితే నేను నా కోసమని ఫోర్ ఐటమ్స్ తీసుకున్నా. అవి ఎట్లున్నాయో చూపిస్తా ఇప్పుడు. చాలా బాగున్నాయి, నాకైతే ఫుల్గా నచ్చినాయి. చాలా బాగున్నాయి కదా, నాకైతే బాగా నచ్చినాయి. శారీ మీదకి, పట్టు శారీస్ మీదకి అయితే బాగా సూట్ అవుతాయి కదా. ఇదొక ఐటమ్. ఇది నెక్కి, ఓన్లీ నెక్. ఇది కూడా చాలా బాగుంది. చాలా బాగుంది కదా. సింపుల్గా సింపుల్గా బయటికి వెళ్తే వేసుకోవచ్చు. అండ్ ఇదొక ఐటమ్. ఇదేంటంటే ఇది కూడా నెక్ కోసమే తీసుకున్నా. ఫోర్ ఐటమ్స్ నాకు ఆఫర్లో ఆఫర్లో ఉంది అని నేను తీసుకున్నా. నేనైతే ఎప్పుడు తక్కువ రేట్లో చూస్తాను అనమాట. హెవీ హెవీవి తీసుకుంటే, హెవీ ఎక్కువ రేట్లో తీసుకుంటే ఒకవేళ బాగాలేకపోయినా బాగాలేకపోతే చాలా బాధ అనిపిస్తుంది కదా మనకి. ఇది కూడా బాగుంది, సింపుల్గా చాలా బాగున్నాయి కదా. నాకైతే అన్నీ బాగా నచ్చినాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఆర్ఎస్ కలెక్షన్ ఇది, R R S jewellery collection. And ఇంకోటి, పాతకాలంలో మనం నాను అని చూ నాను వేసుకుంటారు కదా పెద్దవాళ్ళు, ఆ టైప్ ఉందన్నమాట. దీనికి నాకు కమ్మలు బాగా నచ్చినాయి. కమ్మలు చాలా నీట్గా, ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. ఒకసారి చైన్ వేసుకొని చూస్తా. అప్పట్లో మనం చూస్తుండే కదా, ఇట్లా ఓన్లీ నెక్కుకే పెట్టుకుంటుండే సింపుల్గా. మా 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 అక్కకి మేము మా మా అక్క పెళ్ళికి ఇదే పెట్టినాం అనమాట. ఇట్లనే, అంటే గోల్డ్ది సేమ్ ఇట్లనే ఉండే. నాకు అదే గుర్తుకొచ్చింది, మా అక్కకి సేమ్ పెట్టినామని.
బ్యాగ్ పెట్టుకోవడానికి కొంచెం కష్టంగా ఉంది. నాకైతే అన్ని ఐటమ్స్ చాలా బాగా నచ్చినాయి అన్నమాట. సింపుల్గా ఉన్నాయి, ఎక్కువ రేట్లో అయితే కాదు. ఇది ఎంత నాకు ఎంత సిక్స్టీన్ హండ్రెడ్ పడింది అంతే. అంటే ఫోర్ ఐటమ్స్ కలిసి సిక్స్టీన్ హండ్రెడ్ పడింది. రావట్లేదు చూడండి, నాకు పెట్టుకోవడానికి రావట్లేదు, కానీ ఐటమ్ కూడా చాలా బాగుంది. ఓన్లీ నెక్కుకే అయితే పెట్టుకోవడానికి రావట్లేదు, అందుకనే లూజ్ అయినా సరే అని ఇట్లా పెట్టుకున్నా. ఇది కూడా చూడండి, ఇట్లా కూడా చాలా బాగుంది కదా, లూజ్గా కూడా నెక్కు పెట్టుకున్నా బాగుంది. అండ్ కమ్మలు ఇట్లా అన్నమాట, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చినాయి ఇవి. వేరే కమ్మలు కూడా వచ్చినాయి ఇంకో చైన్ మీదకి. కమ్మలు సింపుల్గా ఉన్నాయన్నమాట. ఇవి పెట్టుకుంటామో లేదో కానీ ఇచ్చిండ్రు, ఇచ్చినప్పుడు చూపిస్తున్నా. ఇంకొక జత కమ్మలు ఉండాలి. ఇవి కూడా బాగున్నాయి, చూపిస్తాను. ఈ చైన్ మీదకి ఈ చైన్ మీదకి ఈ కమ్మలు అనమాట. ఇవి కూడా బాగున్నాయి నాకు, ఇవి కూడా నచ్చినాయి. ఇది ఒక్కటి ఇది ఒక్కటి నచ్చలేదు, అంటే దాని మీదకి అదే సూట్ అవుతుంది కాబట్టి ఇదే ఇచ్చిర్రు. కానీ అన్నీ బాగున్నాయి, అన్ని ఐటమ్స్ బాగున్నాయి. ఇవి నాకు జస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్లోనే వచ్చేసినాయి. ఈ ఫోర్ ఐటమ్స్ వచ్చినాయి, ఆఫర్లు ఉండే అందుకే తీసుకున్నా. ఆఫర్ ఇయర్ ఎండ్ కదా, ఆఫర్ ఉండే తీసుకున్నా. నేను రీసేల్ కూడా చేస్తున్నా కాబట్టి నాకు ఎప్పుడు ఆఫరు ఎప్పుడు ఏది అనేది తెలుస్తుంది కదా. అండ్ ఇంకొక ఐటమ్ చూపిస్తా. నేనైతే మొత్తం ఫోర్ తీసుకున్నా కదా ఆ ఐటమ్స్. ఇది వేరే సపరేట్ అనమాట. ఇది నా కోసం అయితే నేను కొనలేదు, కస్టమర్ అడిగితే ఆర్డర్ పెట్టినా వచ్చింది. కస్టమర్ ఇది వచ్చిన తర్వాత నేను ఈ డిజైన్ చెప్పలేదు, వేరే డిజైను అని చెప్పింది. చూసి అది కరెక్టే, కొంచెం డిఫ్ డిఫరెంట్ డిఫరెంట్ అయితే కొంచెమే ఉంది, కానీ ఆ కస్టమర్ అయితే తీసుకోలేదు, కొంచెం డిఫరెన్స్ని తీసుకోలేదు. రిటర్న్ చేద్దామంటే ఏం డ్యామేజ్ లేదు కదా అని ఆగిపోయాను అనమాట.
చాలా బాగుంది ఇది కూడా. రెడ్ బీడ్స్ వచ్చినాయి కదా, చాలా బాగుంది. ఈ ఇది కస్టమరు ఇది చెప్పింది ఓవల్ షేప్ ఉండే, అయితే ఇదేమో స్క్వేర్ షేప్ వచ్చింది. ఈ స్టోన్ పింక్ స్టోన్ ఒక్కటే చేంజ్ వచ్చింది. కస్టమర్ దానికే తీసుకోలేదు. కాకపోతే ఐటెం బాగుంది అని డ్యా డ్యామేజ్ వస్తేనే రిటర్న్ తీసుకుంటారనమాట ఈ కలెక్షన్ వాళ్ళు. అయితే ఇది బాగుంది కదా అని నేనే పెట్టేసుకున్నా. చాలా బాగుంది ఇది కూడా, వేసుకొని చూపిస్తా. బాగుంది కదా, నాకైతే ఇది కూడా బాగా నచ్చింది. దీనికి కమ్మలు ఎట్లా వచ్చినాయి అంటే సేమ్ ఈ లాకెట్ లాగానే వచ్చినాయి అన్నమాట. నా ఈ ఐటమ్స్ ఎట్లున్నాయి, ఈ జ్యువెలరీ ఐటమ్స్ ఎట్లున్నాయో కామెంట్ చేయండి. అట్లనే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి. లైక్ చేసుకుంటే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది కదా, అందుకనే లైక్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.